అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డాక్టర్ మజ్జి భారతి గారు రచించిన బరువు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఏమిటి, పిల్లలిద్దరినీ మీ అత్తగారి దగ్గర వదిలొచ్చావా? ఆశ్చర్యంగా అడిగింది సుజన. నవ్వుతూ తలూపింది వనజ. ఒక్కరోజు అత్తగారి దగ్గర పిల్లవాణ్ణి వదిలి వస్తే మరుసటి రోజు తను వెళ్ళేసరికి తన ఇంట్లో కనిపించే దృశ్యం గుర్తుకొచ్చింది సుజనకి. ఇంటి నిండా తినిపడేసిన కుర్కురే ప్యాకెట్లు, ఐస్ క్రీం కప్పులు, చాక్లెట్ రేపర్సు, మ్యాగీ ప్యాకెట్లు, ఇంకా అలాంటి చెత్త చెదారం. ఇదేమని అడిగితే నువ్వెలాగూ తిన్నివ్వవు, పోనీలే ఒక్కరోజే కదా అని దీర్ఘం తీస్తుంది అత్తగారు. పోనీ సరిపెట్టుకుందామనుకుంటే నాన్నమ్మకు నేనంటే చాలా ఇష్టం, అందుకే నాకు ఇష్టమైనవి కొంటుంది, నువ్వెప్పుడూ కొనవు, నువ్వు బ్యాడ్ అంటూ కొడుకు మాటలు. పిచ్చెక్కిపోతూ ఉంటుంది సుజనకు. కొడుక్కి ఏదైనా కాస్త బుద్ధి చెప్పబోయేసరికి అత్తగారు అడ్డం పడిపోతూ ఉంటారు. పోనీలే చిన్నపిల్లాడు, పెద్దయ్యాక వాడికే తెలుస్తుందిలే అంటూ. అది వాడి మీద ప్రేమో లేక తనను సాధించడమో ఇప్పటికీ అర్థం కాదు సుజనకు. పోనీ పిల్లవాణ్ణి తనతో తీసుకుపోదామంటే ఎల్కేజీ యూకేజీలకే క్లాసులు పోతున్నాయి, ఇలాగైతే కష్టం అంటూ టీచర్ల గొడవ. అలాగని ఏ ఫంక్షన్లకు వెళ్లకుంటే, ఒక చిన్న ఫంక్షన్కు వెళ్ళలేకపోతే ఈ జీవితం ఎందుకు అన్న నిరాశ నిస్పృహలు. ఈ బాధలు పడలేక ఉన్న ఆ ఒక్కడిని ఈ మధ్యనే హాస్టల్లో జాయిన్ చేసేసింది, భర్తకు ఇష్టం లేకపోయినా. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, చదువు మధ్యలో మానేసి పెళ్లి చేసుకుని జీవితంలో ఏం సాధించింది తను? ఏది చేయబోయినా ఇంట్లో అత్తగారి అడ్డం, పోనీలెద్దు పెద్దావిడ అంటూ భర్త వత్తాసు. ఏమిటో ఈ జీవితం, ఏదో అసంతృప్తి. అందరూ చాలా ఆనందంగా ఉన్నారనిపిస్తుంది, తనెందుకు అలా ఆనందంగా ఉండలేకపోతుందో. ఏమిటే అంత దీర్ఘాలోచనలో పడిపోయావు? వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది సుజన. స్నేహితురాళ్ళిద్దరూ చాలా కాలానికి ఒక పెళ్లిలో కలుసుకున్నారు. అందుకని మాటలు తరగడం లేదు. వనజకేమో గాని మరి కాసేపట్లో విడిపోతామంటే సుజనకు ఇప్పటి నుండే బెంగ మొదలైంది. పెళ్ళైన ఇంతకాలానికి తను తనలా స్నేహితుల మధ్య నవ్వుతూ తుళ్ళుతూ గడిపి మళ్ళీ నిస్తారమైన తన జీవితంలోకి వెళ్ళాలంటే ఏడుపొస్తుంది. మా ఇంటికి రావచ్చు కదా, నాలుగు రోజులుండి వెళుదు గాని సడన్గా అంది వనజ. అనడమే కాదు, పోరు పెట్టి సుజన వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి మరీ ఓకే అనిపించింది. సుజన ఆనందానికి పట్టపగ్గా లేవు. తీరా వెళ్ళాక చూస్తే సుజన ఇంటికి భిన్నంగా లేదు వనజ ఇంటి పరిస్థితి.
ఇంకా పని మనిషి రాలేదేమో. ఎంత జాగ్రత్త పడినా చిప్స్ తునకలు, కురుకురే ముక్కలు అక్కడక్కడ. నవ్వుతూ చూసింది వనజ వాళ్ళ అత్తగారిని. ఏదో పిల్లలు అడిగారని తాను నవ్వుతూ చెప్పారావిడ. ఇంకో వారం వరకు వాళ్ళవి అడగకుండా చూడాల్సిన భారం మీదే మరి నవ్వుతూ అత్తగారి మీద బాధ్యత పెట్టేసింది వనజ. అదే తాను ఇంట్లో సీను గుర్తొచ్చింది సుజనకు. తిని పడేసిన స్నాక్ ప్యాకెట్లు ఇంటి నిండా అవి చూస్తే తనకి కోపం నషాలాలకంటుతుంది. అసలు తనకి కోపం తెప్పించాలనే అత్తగారు అవి తీయకుండా అలాగే ఉంచుతుందనిపిస్తుంది. ఇక అక్కడితో యుద్ధం మొదలవుతుంది. ఈ చెత్త అంతా వాడికి పెట్టొద్దన్నానా అంటుంది తను. ఉన్న ఒక్క మగనలుసుకి నచ్చింది తినడానికి కూడా లేదు ఈ ఇంట్లో. అత్తగారి కౌంటర్. ఎడముఖం పెడముఖం ఇంకో వారం వరకు, మధ్యలో భర్త. ఏమిటే నువ్వు నీ ఆలోచనలు, కాసేపు రెస్ట్ తీసుకో, ఈలోగా నేను వంట చేసేస్తాను. వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది సుజన. భలే దానివే, రెస్ట్ తీసుకోవడానికా నేనొచ్చింది? పద, నేను కూడా వంటగదిలోకే. వనజను అనుసరించింది సుజన. వనజ వాళ్ళాయన ఆఫీసులోనే లంచ్ చేస్తాట. ఆడవాళ్ళు ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. వేపుడు చేశావా? వంకాయ టొమాటో ముద్దకూర చేయవలసింది, బావుంటుంది అంది వనజ అత్తగారు. ఈసారి చేసుకుందాంలేండి నవ్వుతూ చెప్పింది వనజ. ప్రయాణం చేసొచ్చి వంట చేసి పెడితే ఆనందించాల్సింది పోయి ఇంకా ఏదో ఉంటే బావుండు అన్న వనజ అత్తగారి మాటలకు సుజనకు నిజంగా కోపం వచ్చింది. ఆవిడేదో సాయం చేసినట్లు చేసుకుందాంలేండి అని వనజ అనడం కూడా నచ్చలేదు. కానీ తనిల్లు కాదు కాబట్టి గమ్మున ఊరుకుంది. భోంచేసి స్నేహితురాళ్ళిద్దరూ నిద్ర కొరిగారు. సాయంకాలం స్కూల్ నుండి వచ్చిన పిల్లలిద్దరూ వనజను వదల్లేదు. వంటగదిలో పనిచేస్తున్నంతసేపు వనజ చుట్టూనే తిరిగారు. పనంతా చేసి వెళ్ళి నానమ్మ దగ్గర కూర్చుని హోంవర్క్ చేసుకోండి, నేను నా ఫ్రెండు డాబా మీదకు వెళతాం అంటే బలవంతంగా వెళ్ళారు. ఆశ్చర్యమేసింది సుజనకు. తనింట్లో లేనప్పుడు ఒక గంట వాళ్ళ నానమ్మ దగ్గర ఉండాల్సి వస్తే ఆ తర్వాత తను ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తాడు తన కొడుకు. అందుకని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఏ పని ఉన్నా ఆపి మరీ దగ్గరే ఉంటుంది తను. బహుశా వనజ వాళ్ళ అత్తగారు పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారేమో తనలో తానే సమాధానపడింది సుజన. ఏమిటే ఎప్పుడూ ఆలోచనల్లో ఉంటున్నావు అన్న వనజ మాటలకు నవ్వేసింది. పిల్లల హోంవర్క్ ఆర్దోక్తిలో ఆపింది సుజన. వాళ్ళు చేసుకుంటారులే, లేకపోతే తర్వాత చెప్తాను, మన ఏకాంతాన్ని ఎంజాయ్ చేద్దాంరా అంటూ డాబా మీదకు దారితీసింది వనజ. మాటలు తెగడం లేదు స్నేహితులిద్దరికీ. భోజనాల సమయానికి కిందకి దిగక తప్పలేదు. నీ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు. రమా విశాల్ సినిమాకి వచ్చారట, ఇక్కడే భోంచేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పింది. చావు కబురు చల్లగా చెప్పారు వనజ అత్తగారు.
రమ వనజ ఆడపడుచు, విశాల్ ఆవిడ భర్త. ఈ మధ్యనే పెళ్ళయింది వాళ్లకు. దగ్గరలోనే ఉంటారు. భోజనానికి వస్తానన్న వాళ్ళు ముందే చెప్తే అందరితో పాటు వంట చేసేది కదా. పోనీ కనీసం వాళ్ళు చెప్పినప్పుడైనా ఈవిడ చెప్పుంటే ఈసరికి వనజ వంట చేసేది కదా. ఇసూరోమంటూ ఇప్పుడు ఎనిమిది గంటలకి మళ్ళా వంట చేయాలా వాళ్ళ కోసం? వనజను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోతే ఈవిడే కుక్కర్ పెట్టేస్తే సరిపోయేది కదా. కోపం తన్నుకొస్తుంది సుజనకు. నాకే ఇలా ఉంటే వనజకు ఇంకెలా ఉందో అనుకుంటూ వనజ వైపు చూసింది. వనజ ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. వాళ్ళు వచ్చి భోజనాలు చేసి వెళ్ళేటప్పటికీ అర్ధరాత్రి అయింది. ఎంత చేస్తే ఆ అమ్మాయి ఏదో అమెరికా నుండి వచ్చినట్లు వాళ్ళ అమ్మగారు మరీ మరీ బలవంత పెడితే ఉండిపోయింది రమ. వాళ్ళ ఆయన ఒక్కడే వెళ్ళిపోయాడు. ఈ మాత్రం దానికి ఇంత హడావిడా? ఎదుటి వాళ్లకు ఇబ్బంది అవుతుందన్న ఆలోచన కూడా ఉండక్కర్లేదా? సుజన మనసు కుతకుతలాడిపోయింది. ఆ తెల్లవారి ఇంకో సీన్. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు వనజ అత్తగారు ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత వంటగది చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. టిఫిన్ ఏం చేస్తున్నావు? దోశలా? పెసరట్టు వేయకపోయావా? రమకిష్టం పాపం, అదక్కడ చేసుకుంటుందో లేదో. వీలైతే కొంచెం శనగ పలుకుల పచ్చడి చేయరాదు, పెసరట్టుతో బాగుంటుంది. ఇలా కూతురు ఇష్టాల గురించి చెప్తూనే ఉన్నారు. ఇంకా ఆ కూతురు లేవనే లేదు. కూతుర్ని లేపి వదినికి సాయం చేయమనొచ్చు కదా. సుజనకు మండిపోతుంది. తనింట్లోనూ ఇదే తంతు. చూసి చూసి వంట మనిషిని పెట్టేసింది. మీకేం కావాలో వంట మనిషితో చేయించుకొని తినండి అని చెప్పి. దానికి అత్తగారు ఎంత గొడవ చేసింది. వంటగదిలో అరగంట పనికి ఆరు వేలు ఆ వంట మనిషి ముఖాన పొయ్యాలా అని. అంతగా బాధ అనిపిస్తే మీరే ఆ అరగంట వంటగదిలో గడపండి అని సమాధానమిస్తే గింజుకుపోయింది. వనజకు కూడా ఇదే సలహా ఇవ్వాలి నిర్ణయించుకుంది సుజన. వనజ వంటగదిలో నానా హైరానా పడుతూ ఉంటే వాళ్ళ ఆయన రఘు గది నుండి బయటకే రాలేదు. వనజే మధ్యలో కాఫీ, ఆ తర్వాత టిఫిను తీసుకెళ్ళి గదిలో కాసేపు ఉండొస్తుంది. గదిలో ఆ మహానుభావుడు అవసరాలు ఏవి తీరుస్తుందో మరి. గదిలోకి తెప్పించుకోకపోతే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర తినొచ్చు కదా. ఇదేమన్నా రూమ్ సర్వీసా? బయటకొస్తే భార్య ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది కదా. అబ్బే అంత పాట, వీళ్ళ అవసరాలు తీరితే చాలు, ఇంకేమీ పట్టించుకోరు. పళ్ళు పటపటా కొరుక్కుంది సుజన. భోజనాల వేళ ఇంకో సీన్. కూతురేదో చంద్రమండలం నుంచి దిగొచ్చినట్టు వాళ్ళ అమ్మగారు చేసిన హడావిడి ఎంత అంతా కాదు. ఇది వేసుకో, అది వేసుకో, అక్కడ వండుకుంటున్నావో లేదో వదిన బాగా చేస్తుంది, ఇంకొంచెం వేసుకో, ఓ రెండు రకాల కూరలు చేయించి పట్టుకెళ్ళరాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు పూటలు వస్తాయి అని తెగ గారాబం చేస్తుంది ముసల్ది. చేయించట చేయించి ఎవడు చేస్తాడు? ఏడు కూతురు లాంటిది కదా కోడలు, కోడలతో ఎంత పనైనా చేయించొచ్చా?
మండిపోయింది సుజనకు. సాయంకాలం రఘు తొందరగా వచ్చేశాడు. కాఫీ పట్టుకుని గదిలోకి వెళ్ళింది వనజ. బజ్జీలు వేయమంటాను వదిన్ని, నీకిష్టం కదా, జంతికలు కూడా కొద్దిగా చేయమంటాను, ఇంటికి తీసుకెళ్ళు, నాలుగు రోజులు తినొచ్చు కూతురికి చెప్తూ వాళ్ళ అత్తగారు హడావిడి పడిపోతున్నారు. ఆ మాటలు విన్న సుజనకు, ఆ బజ్జీలో జంతికలో మీరిద్దరూ కలిసి చేయొచ్చు కదా, ఖాళీగానే ఉన్నారు కదా అనేయాలన్నంత చిరాకు వేసింది. ఏదో ఫ్రెండుతో రెండు రోజులు గడిపితే ఇంట్లో గొడవలు మర్చిపోతానని వస్తే రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం వదల్లేదన్నట్టు ఎక్కడా అత్తగారి ఆరళ్లే, ఎక్కడైనా కోడలతో చాకిరీ చేయించడమే. ఈ కోడళ్ల జీవితాలు ఎప్పుడు బాగుపడతాయో. ఇంకెందుకిక్కడ, మా ఇంటికి పోతాను ఉక్రోషంగా అనుకుంటూ వనజకు చెబుదామని వనజ వాళ్ళ ఆయన గదిలో ఉన్నారన్న సంగతి మర్చిపోయి దగ్గరగా ఉన్న తలుపులు తెరిచి గదిలోకి వెళ్ళబోయి లోపల వాళ్ళిద్దరినీ చూసి చప్పుడు కాకుండా తలుపులు దగ్గరకు వేసి వెనుతిరిగింది సుజన. నాలుగు రోజులు నాతో గడుపుదామనొచ్చి అప్పుడే తిరుగు ప్రయాణం అంటున్నావేమిటి? ఏమైందే నీకు? లాలనగా అడిగింది వనజ. ఏముందే, అక్కడికి ఇక్కడికి తేడా ఏమీ లేదు నీరసంగా అంది సుజన. తేడా ఏమీ లేదా? కొంటెగా అడిగింది వనజ. గదిలో తాను వాళ్ళిద్దరినీ చూసినట్టు వనజ గ్రహించిందా ఏమిటి? బిత్తరపోయింది సుజన. చెప్పవే మరింత కొంటెదనంతో అడిగింది వనజ. వాళ్ళ ఆయన దగ్గరకు తీసుకుంటే గారాలు పోతుంది వనజ. ఆ విషయం తను చూశానని ఎలా చెప్తుంది వనజతో? డైలమాలో పడింది సుజన. చెప్పవే రెట్టించింది వనజ. దాంతో బాగా మండింది సుజనకు. ఏమిటే నువ్వు నీ గొప్పలు? మీ ఆయన దగ్గరకు తీసుకోగానే వంటగదిలో బండ చాకిరీ చేశాను అన్న విషయం మర్చిపోవడమే గొప్ప? కినుకగా అడిగింది సుజన. లేకపోతే ఆ బరువంతా నెత్తిన పెట్టుకుని మా ఆయన దగ్గర ఉండమంటావా? ప్రశ్నించింది వనజ. అదే తన ఇంట్లో భర్త అలా దగ్గరకు తీసుకోగానే చాలండి సాంబడం, భార్యను బాగా చూసుకోవడం తెలియదు కానీ దీనికి మాత్రం తక్కువ లేదు అని విదిలించుకోవడం, చిన్నబుచ్చుకొని ఆయన ఆఫీస్కి వెళ్ళడం గుర్తుకొచ్చింది సుజనకు. అయినా నాకు తెలియక అడుగుతాను, భార్య వంటగదిలో ఎంత అవస్థ పడుతుందో ఈ మగవాళ్లకు అక్కర్లేదు, కానీ గదిలో మాత్రం ముద్దు మురిపాలు తీరిపోవాలి అక్కసుగా అంది సుజన. భార్యాభర్తల మధ్య ఆ ఉంటే చాలు, బయట ఏం జరిగినా ఎంత జరిగినా మర్చిపోవచ్చు నవ్వుకుంటూ బదులిచ్చింది వనజ. సరే ఒకటి అడుగుతాను చెప్పవే, పనంతా నువ్వు చేసుకుంటూ ఉంటే మధ్యలో మీ అత్తగారు వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి అని అంటూ ఉంటే నీకు కోపం రాదా? నాకైతే మండిపోతుంది. పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయేమో ఘాటుగా అడిగింది సుజన.
కోపం తెచ్చుకుని నా మూడ్ నేను పాడు చేసుకోలేను. వాళ్ళేదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఆవేశపడుతూ ఆ బరువంతా నా నెత్తిన పెట్టుకుని నా ఆనందాన్ని పాడు చేసుకోను. మా అత్తగారు నన్నేదో అన్నారని నేను అనుకుంటే అది నా నెత్తిన బరువే కూర్చుంటుంది. పెద్దావిడ చాదస్తానికి ఏదో అన్నారులే అనుకుంటే ఆ మాట దూది పింజలా తేలిపోతుంది. ఇన్నాళ్ళు అందరికీ వండిపెట్టిన మనిషి ఇప్పుడేదో తినాలని అనుకుంటే ఓపికున్న రోజు వండి ఓపిక లేనప్పుడు తర్వాత చేసుకుందామంటే మన సొమ్మేం పోతుంది? ఆవిడ మాట కొట్టేయలేదని ఆవిడ సంతృప్తి పడతారు బదులిచ్చింది వనజ. ఇంకో మాట అడుగుతాను చెప్పవే. నీ పిల్లలు మీ అత్తగారి దగ్గరుంటే ఆవిడ వాళ్ళకి నీ మీద లేనిపోనివి చెప్తారు అన్న భయం నీకుండదా? మనసులోని సందేహాన్ని వెలిబుచ్చింది సుజన. పిల్లలకి చిన్నప్పటి నుండి మంచేదో చెడేదో నేర్పిస్తే ఎవరేం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. అన్ని రకాల మనస్తత్వాల వారితో మెలిగేలా, ఎవరైనా చెడు చెప్తే గ్రహించుకునేలా పిల్లల్ని మానసికంగా సిద్ధం చేయాలి. అప్పుడు పిల్లలు ఎవరి దగ్గరున్నా ఏ భయమూ ఉండదు. అయినా మా అత్తగారు నాకేమైనా శత్రువా నా మీద చాడీలు చెప్పడానికి? నవ్వుతూ అంది వనజ. మీ ఆడపడుచు అలా కూర్చుని ఉంటే ఆవిడకు అన్నీ చేసి పెట్టాలంటే నీకేమీ అనిపించదా? మనసులో దాచుకోలేక అడిగేసింది సుజన. చెప్పాను కదా, అలా ఆలోచించి ఆ బరువును నా నెత్తి మీద పెట్టుకుని మోయలేను నేను. నాలుగు రోజులు పుట్టింట్లో ఉండి వెళ్ళిపోయే వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించి నా బుర్ర పాడు చేసుకోను ఖచ్చితంగా చెప్పింది వనజ. ఇంకో మాట, మీ అత్తగారు ఆడపడుచు నీకేమీ సాయం చేయకుండా పనంతా నీ మీద పడేసినా ఏమీ అనని రఘు దగ్గర మామూలుగా ఎలా ఉండగలుగుతున్నావు? సందేహాన్ని వెలిబుచ్చింది సుజన. భార్యాభర్తలిద్దరే ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఇంకే విషయమూ చొరబడకూడదు. ఆ కాసేపు వాళ్ళిద్దరూ అన్ని విషయాలు మర్చిపోవాలి. అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉండగలరు. మన జీవితాన్ని మనకిష్టమైన రీతిలో మలుచుకోవాలన్నది నిజమే. అయితే అత్తగారిల్లు అంటే అందులో భర్తతో పాటు అతని తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళు కూడా ఉంటారన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని మెలిగితే ఏ ఇబ్బంది ఉండదు. వనజ మాటలు విని ఆలోచనలో పడింది సుజన. పని ఎక్కువైందని వంట మనిషిని పెట్టింది. ఇద్దరు పిల్లలైతే చెయ్యడం కష్టమని ఒక్కడితో సరిపెట్టుకుంది. ఉన్న ఆ ఒక్కడు మాట వినడం లేదని హాస్టల్లో పెట్టింది. అయినా తను ఆనందంగా లేదు. ఏదో అసంతృప్తి. తన ఇంట్లో పరిస్థితులే వనజ ఇంట్లో కూడా. అయినా వనజ ఆనందంగా ఉంది ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ కూడా. మరి తేడా ఎక్కడుంది? అత్తగారు, ఆడపడుచు వాళ్ళనే మాటలు, వాటి గురించే నిరంతరం ఆలోచిస్తూ వాటికే ప్రాధాన్యత ఇస్తూ ఆ ఆలోచనల బరువు కింద నలిగిపోతుంది తాను. అత్తగారు ఏదైనా అంటే పెద్దావిళ్లే అని ఈజీగా తీసుకోవడం మర్చిపోయి ప్రతి క్షణం తను బాధపడుతూ వాళ్ళని బాధపెడుతుంది. వాళ్ళలా ఎందుకన్నారు, ఎందుకలా మాట్లాడుతున్నారు అని గింజుకోవడం మాని తను ఎలా ఉంటే సరిపోతుందో వనజను చూస్తే అర్థమైంది ఇప్పుడు. ఇంకొకరి చేతలు మన జీవితాలను ప్రభావం చేయకూడదు అన్న ఆలోచన రావడంతో మనసు తేలికై ఇంటి మీదికి దృష్టి మళ్ళింది. ఇంకోసారి మళ్ళీ వస్తానులేవే, ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతాను శాంతించిన మనసుతో బ్యాగు చేతిలోకి తీసుకుంటూ చెప్పింది సుజన. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకెంతో విలువైనదండి. కథ నచ్చితే మటుకు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి కథను మనకు అందించిన డాక్టర్ మజ్జి భారతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.